శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో సంఖ్యాశాస్త్ర ప్రకారం ఏ ఏ తారీఖుల్లో జన్మించిన వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో 2026 ఈ సంఖ్యను మనం పరిశీలించినప్పుడు ఇది మొత్తం అన్నీ కలిపితే అంటే 2 2 6 అంటే 10 అంటే 1 అంటే ఒకటవ సంఖ్యని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే సాధారణంగా చివరి రెండు సంఖ్యలు కలుపుకున్నప్పుడు 26 అంటే అది 8 అయింది కాబట్టి శని యొక్క సంఖ్యగా రావడం జరిగింది. ఇక విడివిడిగా పరిశీలించినప్పుడు రెండవ సంఖ్య అన్నది మన చంద్రుడికి సంబంధించింది. అందుకే సాధారణంగా ఈ 2000 సంవత్సరం ప్రారంభమైన దగ్గర నుంచి కూడా స్త్రీల యొక్క హవా, వారి యొక్క ఆధిపత్యం ప్రారంభం జరిగింది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే 2000 సంవత్సరం దగ్గర నుంచి సంవత్సరం సంవత్సరం కూడా వాళ్ళ యొక్క ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు, వారికి ఉద్యోగ అవకాశాలు, పెళ్లిలో వారిదే పైచేయి ఇవన్నీ కూడా రావడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే రెండు రోజులు వచ్చాయి ఈ సంవత్సరం. అంటే రెండు రోజులు కామన్గా 2020 నుంచి నడుస్తుంది. అందుకని మరింత 2020 నుంచి స్త్రీల యొక్క ఆధిపత్యం మరింత ఎక్కువగా రావడం జరిగింది. ఇంకా చివరిగా ఆరవ సంఖ్య అంటే ఇది శుక్రుడు సంబంధించింది. శుక్రుడు కూడా స్త్రీ గ్రహం అవటం వల్ల స్త్రీలకు సంబంధించినటువంటి ఆధిపత్యం రావడం జరిగింది. అయితే 2 6 కలిసినప్పుడు 8 వచ్చినప్పుడు కూడా చంద్ర శుక్రుల కలయిక ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది సినిమా రంగం వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎవరైతే అమ్మాయిలు విదేశంలో స్థిరపడాలనుకుంటున్నారో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్నారు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే 2026 కూడా స్త్రీలకి ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. అయితే అందరికీ కామన్గా పరిశీలించినప్పుడు 2026 సంవత్సరం ఒకటవ సంఖ్య వాళ్ళకి అలాగే 8వ సంఖ్య వారికి అనుకూలంగా ఉంటుంది. ఇది రెండు పూర్తిగా ఆపోజిట్ అయినప్పుడు కూడా స్వభావ సిద్ధంగా మరి ఇది ఈ 2026 సంవత్సరం మరి ఎక్కువగా పరిశ్రమలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ నాయకులకి చాలా ఇంప్రూవ్మెంట్గా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ అంటే ఈ మీడియా అంతా కూడా వాళ్ళదే ఆధిపత్యం నడుస్తూ ఉంటుంది అన్నమాట. టీవీ, మీడియా, సినిమా ఈ సంబంధించిన రంగాల్లో అందులోనూ స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యం రావడం జరుగుతుంటుంది. సో ఏదైనా న్యూమరాలజీ తీసుకున్నా, మనం జ్యోతిష్ శాస్త్రంలో తీసుకున్న, అలాగే హస్త సాముద్రికం తీసుకున్న, వాస్తును తీసుకున్న, ఇవన్నీ కూడా గ్రహాలను బేసి పెట్టే, గ్రహాలను బట్టి ఆధారపడి ఉంటాయి తప్ప పర్టికులర్గా న్యూమరాలజీ అన్నది కాదు. అది ఒక్కొక్క సంఖ్యకి ఒక్కొక్క గ్రహం ఉంటుంది. మనం ఏ సంఖ్య వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నప్పుడు ఆ సంఖ్య గురించి తెలుసుకొని దానికి సంబంధించిన పరిహారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందువల్ల న్యూమరాలజీ మన సబ్జెక్ట్ కాదు, అలాగేం కాదు. ప్రతి శాస్త్రంలో కూడా ఎంతో కొంత మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. బట్ కొద్దిగా ఏంటంటే బేగా ఇది చాలా సులువుగా చాలా తొందరగా తన ఫలితాన్ని ఈ సంఖ్యాశాస్త్రం ఇవ్వడం జరుగుతుంటుంది. దాని గురించి ఏంటంటే మనం ఈ సంవత్సరం సింపుల్గా 2026 సంవత్సరం ఏ సంఖ్య వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటు కూడా మీరు మెయిన్గా ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని, అంటే రాసుల వారీగా చెప్పే జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు మెయిన్గా తీసుకొని మీకు జరిగే దశలు అంతర్దశలు బట్టి ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. ఈ సంఖ్యాశాస్త్రం అన్నది కేవలం ఒక హింట్గా మీకు పనిచేస్తుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మూడవ సంఖ్య వారికి 2026 ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మూడవ సంఖ్య అంటే ఏ నెలలో అయినా 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, అలాగే 30వ తారీఖు ఈ తేదీలో జన్మించిన వారు మూడవ సంఖ్యకి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో మళ్ళా కంప్లీట్గా 3వ తారీఖులో జన్మించిన వారికి ఒక విధంగా, 12వ తారీఖు ఒకలా కూడా ఉంటుంది. అది డీటెయిల్గా ఇంకోసారి తెలుసుకుందాం. కానీ ఈ మూడవ సంఖ్య వారికి 2026 సంవత్సరంలో ఒక గొప్ప చేంజ్ అన్నది రాబోతుంది అన్నమాట. మనం ఇందాక చెప్పినట్టు 2026 మొత్తం సంఖ్య కలిపితే నెంబర్ 1 అవుతుంది. అది సూర్య భగవానుడికి సంబంధించింది. అయితే సూర్య భగవానుడు ఈ మూడవ సంఖ్య అయినటువంటి గురువుకి మిత్రగ్రహం అవటం వల్ల ఎవరైతే ఈ మూడవ సంఖ్యలో జన్మించిన వారు ఈ 2026 సంవత్సరంలో గవర్నమెంట్ సర్వీస్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఒక లెక్చరర్ అవ్వచ్చు, ఓ బ్యాంక్ జాబ్ అవ్వచ్చు, లేదంటే ఒక అడ్వకేటు, న్యాయవాదిగా న్యాయశాఖకు సంబంధించింది, అలాగే వైద్య వృత్తికి సంబంధించిన విషయాల్లో ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం పిల్లలు మెడికల్ సీటు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చాలా కంపల్సరిగా ఈ మూడవ సంఖ్య అంటే 3వ తారీఖులో జన్మించిన వాళ్ళకి, 3 అంటే 21, 12, 30, 3 జన్మించిన వారికి చాలా వరకు మంచి ర్యాంకులు రావడం జరుగుతూ ఉంటుంది.
అయితే మళ్ళా చివరి రెండు సంఖ్యలు అంటే 2026లో చివరి రెండు సంఖ్యలు కలిపినప్పుడు టోటల్ 8 వస్తుంది. అది శని భగవానుడికి సంబంధించింది. సాధారణంగా శని భగవానుడు అలాగే గురుగ్రహం ఒక విధంగా తాత్కాలిక మిత్రులు. వీళ్ళిద్దరూ కలయిక అన్నది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడుతూ ఉంటుంది ఈ రాశి వారికి. అంటే ఎవరైతే మూడో సంఖ్యలో ఉన్నారో వారికి ఉద్యోగపరంగా కంపల్సరీగా ఒక అభివృద్ధి, ఒక గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా విద్యా సంస్థలు నిర్వహిస్తున్న వాళ్ళు, అది కరస్పాండెంట్స్ అవ్వచ్చు, ప్రిన్సిపాల్స్ అవ్వచ్చు, టీచర్లు అవ్వచ్చు, వారికి మంచి గుర్తింపుతో పాటు ఉత్తమ ఉపాధ్యాయుడిగా, ఉత్తమ గురువుగా కీర్తి లభించే అవకాశం ఉంది. మీ దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా మంచి ర్యాంకు సాధించి మంచి ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు గర్వకారణంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా మీరు ఏదైనా ఒక ఆధ్యాత్మిక సంస్థ, ధార్మిక సంస్థ ప్రారంభించాలనుకుంటే దాంట్లో ఈ సంవత్సరం మీరు ప్రారంభించవచ్చు. అలాగే మీరు ఒక గురువుగా మారే అవకాశం ఈ సంవత్సరం మీకు రావడం జరుగుతుంది. అది మీరు అది ఏ రంగంలో ఉన్నా మీ కొంతమంది ఫాలోవర్స్, శిష్యులు ఏర్పడడం వల్ల వాళ్ళతో కలిపి ఒక గ్రూపుగా ఏర్పడి ధర్మ ప్రచారం చేయడం కానీ, న్యాయం కోసం పోరాటం కానీ, ఇలాంటి విషయాల్లో గొప్ప ఖ్యాతి గడించే అవకాశం ఉంది మూడో సంఖ్య వారు. అయితే మీరు ఎంత కష్టపడినప్పటికీ, అందరికీ, కుటుంబ సభ్యులకి, మిత్రులకి అందరికీ ఎంత సహాయం చేసినప్పటికీ కూడా మీ వరకు తృప్తి మిగులుతుంది తప్ప ఆర్థిక పరంగా పెద్దగా కలిసి వచ్చే ఉండదు. మీ దగ్గర ఉపయోగం పొందిన వాళ్ళు, ఉపయోగపడిన వాళ్ళే మిమ్మల్ని పరోక్షంగా నిందించడం, విమర్శించడం, మిమ్మల్ని ఏదో స్వార్థపరుడుగా అనుకోవడం జరిగే అవకాశం ఉండదు. ఆ విధంగా మీ యొక్క హృదయానికి హర్ట్ అవ్వడం కానీ, మనసు గాయపడడం కానీ జరిగే అవకాశం ఉంది. ఈ సందర్భంలో ఈ సంవత్సరంలో మీకు ఎటువంటి సంబంధం లేకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతుంటే ఏదో విధంగా విమర్శలు మీ మీద విసురుతూ ఉంటారు. మీరు ఇచ్చేస్తున్నారని, అది చేస్తున్నారని, ప్రజల్ని దోచుకుంటున్నారని ఈ విధంగా రూమర్స్ చేస్తూ ఉంటారు. అయితే అది ఎదురుగుండా వచ్చినప్పుడు మాత్రం మిమ్మల్ని పొగుడుతూ ఉంటారు, మిమ్మల్ని కీర్తిస్తుంటారు. ఈ విధమైన గందరగోళం కొంతవరకు మీకు ఈ సంవత్సరంలో ఏర్పడే అవకాశం ఉంది. సహజంగా మీకు ఎటువంటి కోపం కానీ ఆవేశం కానీ లేకుండా ఈ సమయంలో మీరు ప్రతి విమర్శని మీకు అభివృద్ధి అని అనుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం మీరు చాలా ఉన్నత స్థాయికి ఎదగడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా స్థితి ఉంటుంది. అయితే ధనం ఖర్చు అయినప్పటికి కూడా స్థాయి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. గత సంవత్సరం నెలకు ఒక 5 లక్షలు సంపాదిస్తుంటే ఈ సంవత్సరం నెలకు 10 లక్షలు సంపాదించవచ్చు, కానీ ఖర్చు మాత్రం అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా మీ వరకు మీరు చూసుకోవాలి తప్ప ఇతరుల విమర్శలు పట్టించుకోకుండా జాగ్రత్తగా ముందుకెళ్ళడం మంచిది. తర్వాత ఒక రాజకీయ పదవి లాంటిది, అంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో కానీ, అంటే ఏదైనా ఒక దేవాలయంలో ఒక ధర్మకర్తగానో లేదంటే ఒక అడ్వైజర్ గానో మీరు ఈ సంవత్సరం ప్రవేశించే అవకాశం ఉంది. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా దర్శించే అవకాశం ఉంటుంది. అయితే మొదటి 6 నెలల కన్నా ద్వితీయ 6 నెలలు ఇంకా ఎక్కువగా మీకు డెవలప్మెంట్, ఇంప్రూవ్మెంట్ కనబడుతుంటుంది. మీ చేతుల మీదుగా ఏదో ఒక శుభకార్యం జరిపిస్తారు. ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొంటారు. అంటే మొత్తం చేంజ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం మీకున్నటువంటి నేమ్ అండ్ ఫేము మారి కొత్త నేమ్తో కొత్త పేరుతో గుర్తింపబడతా ఉంటారు అన్నమాట. ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా మరి ఎక్కువగా దత్తాత్రేయుణ్ణి పూజించుకోవడం వల్ల ఏదైనా దత్తక్షేత్రాల్ని ఈ గాన్గాపూరు, ఈ పిఠాపురం, షిరిడి దగ్గరున్నటువంటి ఏ దత్తక్షేత్రాన్ని దర్శించడం, అలాగే కొంతమంది ఆధ్యాత్మిక గురువుల్ని సందర్శించి వారి దగ్గర కొన్ని సలహాలు సూచనలు స్వీకరించడం వల్ల ఇప్పుడు ఈ సంవత్సరంలో మీకు ఒక గొప్ప గురువుగా, మంచి వ్యక్తిగా, 10 మందికి మార్గదర్శకం వహించే వ్యక్తిగా గుర్తింపు రాబోతుంది. ఈ 2026 సంవత్సరం ప్రతి వాళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ప్రధానంగా మీరు శని భగవానుడి యొక్క అనుగ్రహం వాడు పొందవలసి ఉంటుంది. అంటే ఈ 2, 6, 8 కాబట్టి. అలాగే చంద్రుడి యొక్క అనుగ్రహం, అలాగే శుక్రగ్రహ అనుగ్రహం పొందవలసి ఉంటుంది. శుక్రగ్రహ అనుగ్రహం వల్ల స్త్రీల నుంచి సహకారం, సంపూర్ణంగా ధన ప్రాప్తి రావడం జరుగుతూ ఉంటుంది. మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం కొంత కష్టమైన నెలలో అంటే వారంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు ఏదైనా అమ్మవారి ఆలయం దర్శించి కుంకుమార్చన చేయించుకొని శుక్రవారం ధనం ఖర్చు పెట్టకుండా ఉండాలి. అలాగే మీ దగ్గర నుంచి ఎటువంటి బంగారం కానీ వస్తువులు కానీ బయట వారికి వెళ్లకుండా జాగ్రత్త పడవలసి ఉంటుంది అన్నమాట. అంటే శుక్రవారం మాత్రం లక్ష్మీదేవిని విడిచిపెట్టొద్దు, ధనాన్ని ఖర్చు పెట్టొద్దు. ఆటోమేటిక్గా ఒక 8 వారాలు చేయగానే మీ యొక్క ఆర్థిక పరిస్థితి చక్కని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మరి చంద్రగ్రహ అనుగ్రహం పొందాలంటే మనశ్శాంతి కావాలన్నా, ప్రశాంతంగా నిద్రపోవాలన్నా, అలాగే వైవాహిక జీవితంలో అనుకూలంగా ఉండాలన్నా, తల్లిగారితో అనుబంధం ఉండాలన్నా చంద్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ఈ చంద్రగ్రహ అనుగ్రహం వెరీ సింపుల్ మాట. ప్రతి సోమవారం వేకువజామునే శివాలయంకి వెళ్ళి శివుడికి ఆవుపాలతో అభిషేకం చేయడం వల్ల, ప్రతి పౌర్ణమికి సాయంకాలం దాకా నియమంగా ఉపవాసంగా ఉండి సాయంకాలం అమ్మవారిని ఆరాధించడం వల్ల, లలితా సహస్రనామం పౌర్ణమి రోజు వెన్నెల్లో చదవడం వల్ల, అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా వస్తుంది. చంద్రగ్రహ అనుగ్రహం ఉంటేనే ధనప్రాప్తి లభిస్తుంది. అదృష్టవశాత్తు ఈ 2026 అటు శుక్రుని ప్రభావం అటు చంద్రుని ప్రభావం ఉంది కాబట్టి స్త్రీ దేవతల్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం అన్నది ప్రతి ఒక్కరికి కలగడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా శని భగవాన్ అనుగ్రహం పొందాలంటే వెరీ ఈజీ టెక్నిక్ ఏంటంటే ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయించడం వల్ల, అలాగే వీలైతే శనివార వ్రతాలు ప్రతి శనివారం నియమంగా ఉండి విష్ణు సహస్రనామ పారాయణ, గోవిందనామాలు వినటం ఇవి చేసుకోవడం వల్ల సరిపోతుంది. కొన్ని విధి విధానంగా చేసుకున్న వాళ్ళు కొన్ని వ్రతాలు అవి శనివారం నాడు 7 శనివారాల వ్రతం అని ఉంటుంది. అది తెలిసిన వారు ఓపుకున్న వారు ఈ సంవత్సరం ఆచరించడం వల్ల వాళ్ళకి ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.